Friends, welcome to Junnu smart thoughts. నేను ఈరోజు మీకు ఈజీగా అటుకులతో పునుగులు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీనికోసం నేను 1 కప్పు వరకు అటుకులను తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి బాగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, కడిగి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ వేస్తే పిండి లూజ్ అయిపోయే ఛాన్స్ ఉందన్నమాట. జస్ట్ కడిగి పక్కన పెట్టుకోండి అంతే, ఎక్కువగా వాటిలో వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. అలానే నేను అదే కప్పు కొలతతోటి ఒక కప్పు వరకు గోధుమ పిండిని అనేది తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. అలానే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగును అనేది తీసుకున్నాను అనమాట. అలానే దాంట్లోనే కొన్ని వాటర్ పోసుకోండి. వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయొద్దు. పునుగుల కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేస్తే పిండి లూజ్ అయిపోయే ఛాన్స్ ఉందన్నమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో రావాలి. నెక్స్ట్ నేను దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ తీసుకున్నాను అనమాట. అలానే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలానే ఒక 2 పచ్చిమిర్చిని నేను ముందుగానే తరిగి పెట్టుకున్నాను అనమాట, అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అలానే కొద్దిగా వంట సోడా చిటికెడు వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువగా వేసుకోకూడదు. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. అలానే దీంట్లో నేను కొద్దిగా లెమన్ పిండుతాను. లెమన్ పిండితే ఏంటంటే వంట సోడా బాగా కలిసిపోతుంది అనమాట పిండిలో. చక్కగా కలిపేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుంటే బోండాలు అనేవి పునుగులు అనేవి బాగా వస్తాయన్నమాట. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా పునుగులు వేసుకోండి. ఇవి అంటుకుపోయే ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్, వెంటనే తిప్పకండి. ఒక 1 మినిట్ ఆగి తిప్పితే అంటుకుపోకుండా చక్కగా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా చక్కగా చాలా చాలా టేస్టీగా రైనీ సీజన్లో పునుగులు అనేవి రెడీ అయిపోయినాయి అనమాట. మీకైతే చాలా నచ్చుతాయి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. చూసారు కదా, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను చేసిన ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Please subscribe me. Thank you.